సో ప్రజాభవన్ దగ్గర ఉన్న చాలామంది బాధితులు కనిపిస్తూ ఉన్నారు. సో కొంతమంది రిపీటెడ్ బాధితులు కూడా రెగ్యులర్గా ఇక్కడే కనిపిస్తూ ఉన్నారు. సో నా పక్కన ఉన్న ఆయన చూడొచ్చు మీరు. నాకు నాంపల్లి పిఎస్ నల్గొండ జిల్లా నుండి న్యాయం కల్పించాలి, గత పదహారు రోజులుగా నా ఇల్లు తలుపులు విరగొట్టబడి నా యొక్క ఇల్లు ప్రహారీ కూడా కూల్చబడి ఉన్నదని చెప్పి గత పది పదిహేను రోజులుగా ఇక్కడనే తిరుగుతూ ఉన్నాడు. అధికారుల దగ్గర కలుస్తూ ఉన్నాడు, మీడియాతో మాట్లాడుతూ ఉన్నాడు. అయినా సరే నాకు న్యాయం జరుగుతలేదని చెప్పి ఇక్కడ కనిపించిండు. సో కొద్దిసేపటి క్రితమే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఎక్కడి నుంచి వెళ్తా ఉంటే ఆయనతో మాట్లాడిండు. సో ఆయన ఏం చెప్పిండు ఒకసారి అడుగుదాం. సో ఏమన్నాడన్నా, భట్టి విక్రమార్క మీకు కలిసినారు కదా,
అన్న వందనాలన్న. నా పేరు పుష్ప కిరణ్ కుమార్. నేను ఇంతకుముందు రెండు సార్లు వచ్చాను, కానీ ఇప్పటివరకు నాకు ఫలితం రానందున నేను ఈ యొక్క బోర్డు ఇక్కడ పట్టుకొని నిల్చోవడం జరిగింది. సార్ గారు నా యొక్క బోర్డును చూసేసి కారు ఆపేసి దిగా దిగారు. దీని తర్వాత ఆయనకు చెప్పాను, సార్ గత రెండు సార్లు నేను ఇక్కడికి రావడం జరిగింది, ఇప్పటి వరకు నాకు సమస్య తీరలేదంటే మళ్ళీ సార్ గారు అడిగారు, మీరు ప్రజాభవన్కి వెళ్ళారంటే వెళ్ళాము కూడా సార్ అని చెప్పాము. అటు తర్వాత నా యొక్క పేపర్ వాళ్ళు తీసుకున్నారు. మీ యొక్క మీడియా ద్వారా మరి సార్ గారు మరి దిగి నా యొక్క పేపర్ తీసుకోవడం వల్ల నాకు తక్షణమే నేను న్యాయం జరుగుతుందని నమ్ముతున్నానన్న. గత పది రోజులుగా పదహారు రోజులుగా మా పాలివారు నాకు రావాల్సిన వాట నాకు ఇవ్వకుండా నేను కట్టుకున్న ఇల్లు స్థలాన్ని మాది అంటూ నాకు పారుగోడను కూల్చేయడం జరిగింది. మా ఇల్లు తలుపులను బద్దలు కొట్టడం జరిగిందన్న. ఇట్టి విషయంలో నేను స్థానిక పిఎస్ వారికి చెప్పడం జరిగింది. స్థానిక పిఎస్ వాళ్ళు వచ్చేసి వాళ్ళ కెమెరాల ద్వారా ప్రతి విషయాన్ని రికార్డ్ చేసుకున్న తర్వాత నేను వాళ్ళకి చెప్పాను, సార్ ఈ సమయం నేను వచ్చేసి మీకు కంప్లైంట్ ఇస్తానని చెప్పాను. కానీ రాత్రి ఎనిమిది గంటలకు ఎస్ఐ గారు ఏమన్నారంటే, నువ్వు ఇప్పుడు రావద్దు, ఇప్పుడు నువ్వు రేపు పొద్దుగాల రావాలని చెప్పారు. కానీ నెక్స్ట్ డే చాలా అంటే చాలా ఘోరంగా జరిగిందన్న పరిస్థితి. పొద్దుగాల ఐదు గంటల నుంచి నన్ను తిట్టడానికి తిట్లతో నన్ను తిట్టడం జరిగింది. అటు తర్వాత నేను వన్ డబల్ జీరోకి ఫోన్ చేశాను, వన్ డబల్ జీరో ఫోన్ కలవలేదు. అటు తర్వాత స్థానిక ఎస్ఐ గారికి ఫోన్ చేశాను, ఎస్ఐ గారు ఫోన్ లేపలేదు. అటు తర్వాత ఏడు గంటల సమయంలో నన్ను గడ్డపార అడ్డం పెట్టేసి నన్ను ఇంటి నుంచి బయట వెళ్ళని వెళ్ళని అన్నప్పుడు నేను స్థానిక జమదార్ గారికి ఫోన్ చేశాను. సార్ ఫోన్ లేపినప్పుడు నేను ఏమనుకున్నానంటే పిఎస్ నుంచి ఎవరన్నా వచ్చి నాకు న్యాయం చేస్తానని నేను అనుకున్నాను, కానీ ఎవరు కూడా రాలేదన్న. అట్టి పరిస్థితిలో అక్కడ స్థానిక సర్పంచ్ వచ్చి అక్కడ ఏమన్నారంటే, ఇక్కడ పది రోజులు నాకు టైం ఏంటి నేను మాట్లాడతానని చెప్పి వెళ్ళిన తర్వాత కూడా మా పాలివారైన పుష్పాక శారద గారు, మా పా మా అన్న పుష్పాక రాములు వారి భార్య పుష్పాక శారద గారు గడ్డపార తీసుకొని వచ్చేసి నా యొక్క తలుపులు విరగొట్టడం జరిగింది. అట్టి విషయాలు నేను నా యొక్క ఫోన్ ద్వారా నేను వీడియో కూడా తీసుకున్నానన్న. ఈ విధంగా
ఎవరెవరి మీద కంప్లైంట్ ఇచ్చారు లోపల, అంటే ఫిర్యాదులో ఎవరెవరి పేరు మెన్షన్ చేశారు?
ఇప్పుడు గత పది సంవత్సరాలుగా నా పైన నానా విధాలుగా భూమి విషయంలో, ఇల్లు స్థలం విషయంలో, మరి నాకు వచ్చే ప్రతి ప్రతి బెనిఫిట్స్ విషయంలో నాకు మోసం జరుగుతుంది. ఇట్టి విషయాలలో నేను ప్రతిసారి గ్రామ పెద్దలను కలవడం జరిగింది. నా సమస్యను విన్న ప్రతి గ్రామ పెద్దలు ఏమన్నారంటే, మీ పాలివారు మా మాట వినరు, మేము వాళ్ళకు చెప్పలేము అని సమాధానం ఇస్తూనే ఉన్నారు. కానీ రా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నాకు ఈ విధంగా సమాధానం చెప్పిన వాళ్ళు మా పాలివాళ్ళతో కుమ్మక్కై వేరే వేరే ల్యాండ్ విషయాలలో, వేరే వేరే డబ్బుల విషయంలో వారికి వెళ్ళి అక్కడ సెటిల్మెంట్లు కూడా చేస్తున్నారన్న. అయితే ఈ విధంగా నేను ఈ యొక్క ప్రతి విషయాన్ని నాంపల్లి పిఎస్ వారికి కూడా తెలియ తెలియజేయడం జరిగింది. పిఎస్ వాళ్ళు నేను కలిసిన ప్రతిసారి ఇది సివిల్ మ్యాటర్, మీరు కోర్టులోనే తేర్చుకోవాలి, ఇది మా మ్యాటర్ కాదంటూ నన్ను ఎప్పుడు కూడా నా సమస్యలు పట్టించుకోలేదన్న. అందు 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 మూలంగా ఇప్ప పది సంవత్సరాల తర్వాత మీరు మీ మా ఇంటికి వెళ్ళి చూడొచ్చు, నా ప్రహారీ కూడా అదేవిధంగా కూలి ఉన్నదన్న, ఆ దర్వ దర్వా అదేవిధంగా పలిగి ఉన్నాయన్న.
ఓకే, సో మీరు గత కొన్ని రోజులుగా తిరుగుతూ ఉన్నారు. స్వయాన డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు కలిసినారు. సో ఆయన కూడా దరఖాస్తు ఇచ్చినారు. నమ్మకం ఉందా ఇప్పటికైనా పరిష్కారం దొరుకుతుందని?
నేను గత పదిహేను రోజుల నుంచే కోరింది ఇదే అన్న, ఎవరన్నా పెద్దలు తొందరగా నా యొక్క సమస్యను స్వీకరించి, ఎందుకంటే నా తలుపులు పలగొట్టబడి ఉన్నాయి, నా గోడ విరగొట్టబడి ఉంది, నా ఇల్లు మొత్తం అదేవిధంగా ఓపెన్గా ఉన్నది. తొందరగా తొందరగా నాకు ఎవరన్నా నాకు సహాయం చేయాలని నేను కోరినానన్న. కానీ ఈరోజు నిజంగా ఈ యొక్క మీడియా ద్వారా మీ యొక్క సలహాల మేరకు నేను ఈ యొక్క బోర్డును సార్ గారికి చూపించడం జరిగింది. సార్ గారి యొక్క బోర్డును చూసేసి తక్షణమే కారు ఆపేసి దిగారు. దిగిన తర్వాత నా యొక్క ఫామ్ను స్వీకరించారు. అందుకే నేను మీ ఫస్ట్ మీడియాకు కూడా నేను thank you thank you చెప్పగలుగుతున్నాను అన్న. నాకు ఇప్పుడు డిప్యూటీ సీఎం గారి చేతికి వెళ్ళినందుకు నేను ఎంతో ఆనందిస్తున్నాను. త్వరగా నా సమస్యకు పరిష్కారం జరుగుతుందని నేను నమ్ముతున్నాను అన్న.
ఓకే ఓకే సో ఇది మొత్తానికి గత పదహారు రోజులుగా సమస్య పరిష్కారం కోసం ప్రజాభవన్ చుట్టూ తిరుగుతున్న బాధితుడు సో స్వయాన సో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు కలిసిండు. సో కలిసిన తర్వాత ఈయన సమస్యకు పరిష్కారం దొరుకుతా చూడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. చూస్తున్నాండి Kaloji T V. Thank you so much.